Telugu రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిన మంచు ఫ్యామిలీ వివాదం మలుపులు తిరుగుతుంది. జలపల్లిలోని సినీ నటుడు మోహన్ బాబు నివాసం వద్ద మంగళవారం రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. తెలంగాణ అదనపు డీజీపీని కలిసిన అనంతరం మనోజ్ దంపతులు మోహన్ బాబు నివాసానికి చేరుకోగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. భద్రతా సిబ్బంది గేట్లు తీయకపోవడంతో తన కుమార్తె లోపల ఉంది అంటూ మనోజ్ అక్కడి భద్రతా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గేట్లు తోసుకుని లోపలికి దూసుకువెళ్లారు. మనోజ్ వెంట వచ్చిన బౌన్సర్లను పోలీసులు బయటకు పంపించేశారు. దాడి జరగడంతో చిరిగిన చొక్కాతోనే మనోజ్ బయటకు వచ్చారు. తన కుటుంబంలో చోటు చేసుకున్న పరిణామాలపై సినీ నటుడు మోహన్ బాబు స్పందించారు. ఆయన నివాసం వద్ద జరిగిన ఘటన అనంతరం ఆయన ఆడియో సందేశం విడుదల చేశారు. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్ మిమ్మల్ని ఎలా పెంచాను, అందరికంటే మనోజ్నే గారాబంగా పెంచాను, ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నించాను, మనోజ్ ఏది అడిగినా ఇచ్చాను, మనోజ్ ఈ రోజు తన గుండెల మీద తన్నాడన్నారు. తన మనసు ఆవేదనతో కుంగిపోతుందని, తన బిడ్డ తనను తాకలేదని, కొన్ని కారణాల వల్లే ఇద్దరం ఘర్షణ పడ్డానని, ప్రతి కుటుంబంలోని ఈ ఘర్షణలు ఉంటాయని మోహన్ బాబు చెప్పుకొచ్చారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, మంచు మోహన్ బాబు ఇంటి దగ్గర నైట్ ఘటన జరిగింది, దానికి సంబంధించి పూర్తి వివరాలేంటి?
అయితే సౌజన్య, మోహన్ బాబు విచక్షణ కోల్పోయి జర్నలిస్టుల మీద ఆ విచక్షణ రహితంగా జర్నలిస్టులపై దాడి చేశారు. దీంతోటి ఓ జర్నలిస్ట్ కూడా గాయాలైన ఆయన కూడా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. బలమైన ఫోన్ విరిగేలాగా ఆ దాడి చేశారని చెప్పుకోవచ్చు మోహన్ బాబు. అంటే ఆయన కండిషన్ కూడా దాన్ని బట్టి అర్థమవుతుంది. మోహన్ బాబు విచక్షణ కోల్పోయారు. ఫ్యామిలీ అంశం రచ్చకెక్కడంతో చిర్రెత్తిందని చెప్పుకోవచ్చు. దీంతో మోహన్ బాబు జర్నలిస్టులపై విచక్షణ రహితంగా ఎప్పుడైతే నిన్న జరిగినటువంటి సంఘటన ప్రతి ఆ ప్రతి అవర్ లో ప్రతి గంటలో రకరకాల అనేక మలుపులు తిరిగింది. అటు మనోజ్ మంచు మనోజ్ సంబంధించి మోహన్ బాబు సంబంధించిన సంఘటన చెప్పుకోవచ్చు. నిన్న manchu manoj ఆ ఉదయం ఉదయం నిన్న విష్ణు వచ్చిండు ఎయిర్పోర్ట్ నుంచి. విష్ణు వచ్చిన తర్వాత విష్ణుతో మాట్లాడుక మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉప్పాలగూడకు వెళ్ళిపోయారు ఉప్పాలగూడకు వెళ్ళిపోయారు. అక్కడ ఆ మౌనికకు సంబంధించిన బంధువుల ఇంట్లో కాసేపు ఉంటే అక్కడి నుంచి నేరుగా ఇంటెలిజెన్స్ చీఫ్ ని కలిశారు శివధర్. ఆయన కలిసిన తర్వాత నాకు రక్షణ కల్పించాలి, ఆ ఇంటెలిజెన్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా నాకు కల్పించాలంటూ అక్కడ కోరారు. ఆ తర్వాత డీజీపీ కూడా అదే రిప్రజెంటేషన్ ఇచ్చారు. దీంతో అక్కడి నుంచి నేరుగా మళ్ళీ మోహన్ బాబు ఇంటికి వచ్చారు. దీంతో మోహన్ బాబు ఇంటికి వచ్చిన సమయంలో గేట్లు క్లోజ్ చేసేసారు. గేట్లు క్లోజ్ చేసిన తర్వాత ఆ ఎంత కొట్టినా కానీ తీయకపోవడం, ఆ తర్వాత ఆ గేట్ తీసే సమయంలో మోహన్ బాబు కూడా వచ్చారు. మోహన్ బాబు వచ్చేసి ఎవరైతే అక్కడ ఉన్నట్టుగా రిపోర్టర్లు ఆ ఇదంతా రాద్ధాంతరం చేస్తున్నారు, మా కుటుంబానికి సంబంధించిన అంశం అంటూ ఈ విధంగా బూతులు తిట్టుకుంటూ వచ్చేసి జర్నలిస్ట్ మీద అడిగింది. ఇది అంతా సీన్ అంతా జరిగింది. ఆ తర్వాత మోహన్ బాబుకు మరొక అంశాన్ని కూడా బయటకు తీసుకొచ్చారు. మోహన్ బాబు కూడా గాయమైనట్టు, ఆయన కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీస్తున్న ట్రీట్మెంట్ చేయిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు హాస్పిటల్లో మోహన్ బాబు ఉండని తెలుస్తుంది. అయితే రాత్రి జర్నలిస్ట్ సంఘాలు కూడా బగ్గుమన్నాయి. మోహన్ బాబు మీద క్రిమినల్ కేసులు పెట్టాలంటూ జర్నలిస్ట్ సంఘాలు ఆ జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దీంతో పోలీసులు కూడా రెస్పాండ్ అయ్యారు. పోలీసులు ముగ్గురుపై కూడా ఆ ముగ్గురిని ఇవాళ రిపోర్ట్ ఇవ్వాలి, ఇవాళ పదిన్నర గంటలకు ఆ ముగ్గురు కూడా పోలీసులకు వాంగ్మూలం ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు. మోహన్ బాబు కావచ్చు, మంచు విష్ణు కావచ్చు, మనోజ్ కావచ్చు, ఇవాళ పదిన్నర గంటలకు ముగ్గురు రావాలంటూ పోలీసులు ఆదేశించారు. అయితే విష్ణు వచ్చేటానికి అవకాశాలు ఉన్నాయి, దాంతో పాటు మనోజ్ వచ్చేటానికి అవకాశాలు ఉన్నాయి, కానీ మోహన్ బాబు వచ్చేటానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే ఇలా ఆయన వచ్చేటానికి ఆస్కారం ఆయన రాకపోవచ్చు, మేబీ మోహన్ బాబు రాకపోవచ్చు, కానీ ఆ విష్ణు మనోజ్ అయితే వచ్చేటానికి అవకాశం ఉంది. ఒకవేళ విష్ణు రాకపోయినా కానీ మనోజ్ వచ్చేటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనోజే పోలీసులను ఆశ్రయిస్తున్నారు, పోలీసుల నుంచి రక్షణ కోరుతున్నారు. అంతేకాకుండా నిన్న ఈ మోహన్ బాబు జర్నలిస్టుల మీద దాడులు జరిగిన తర్వాత మనోజ్ కూడా ఇటు పోలీసుల నుంచి సపోర్ట్ ఉంటది, జర్నలిస్ట్ నుంచి సపోర్ట్ ఉంటుందని భావించి కూడా ఆయన వచ్చేటానికి ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రకరకాల అనేక మలుపులు తిరుగుతుంది ఈ కేసు అని చెప్పుకోవచ్చు. అయితే రాచకొండ సిపి కూడా ఈ ఈ దీని మీద చాలా సీరియస్ గా ఉన్నారు. ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం కూడా ఉందంటూ చెప్తున్నారు. ఎందుకంటే మోహన్ బాబు కూడా నిన్న పదకొండు నిమిషాల నిడివి గల ఆడియో రిలీజ్ చేశారు. ఆ ఆడియోలో ఓ పక్క ఆయన ఒక పక్క ఆయన మనోజ్ చాలా గారాబంగా పెంచాను, మనోజ్ మనోజ్కు అదంతా.
రైట్ రవి.